ముందే శ్రీదేవి పాదమునందే, ముందే శ్రీదేవి పాదమునందే, ముందే శ్రీదేవి పాదమునందే, ముందే శ్రీదేవి పాదమునందే. భక్తిని వృద్ధిని చేయగరారే, మీరు భక్తిని వృద్ధిని చేయగరారే. ముందే శ్రీదేవి పాదమునందే, ముందే శ్రీదేవి పాదమునందే. కపవాతములు రాకముందే, శరీర రుగ్మత కలగకముందే, జబ్బుత మంచములెక్కకముందే, మృత్యుదేవత రాకముందే, ముందే శ్రీదేవి పాదమునందే, భక్తిని వృద్ధిని చేయగరారే, మీరు భక్తిని వృద్ధిని చేయగరారే. తల వెంట్రుకలు పండక ముందే, నోటిలో దంతములూడక ముందే, నవజవసత్వాలు కృంగక ముందే, మనలో శక్తి తొలగక ముందే, ముందే శ్రీదేవి పాదమునందే, ముందే శ్రీదేవి పాదమునందే. చర్మము ముడతలు పడవక ముందే, చేతికి కర్ర రాకముందే, బీపీ షుగరు పెరగక ముందే, కంటికి రోగము రాకముందే, ముందే శ్రీదేవి పాదమునందే, ముందే శ్రీదేవి పాదమునందే. భక్తి వృద్ధిని చేయగరారే, మీరు భక్తిని వృద్ధిని చేయగరారే. ఆశామోహములంటక ముందే, ఈర్ష్యాద్వేషం పెరగక ముందే, కోమాలోకి వెళ్ళక ముందే, గురుదేవుల పాట పాడక ముందే, ముందే శ్రీదేవి పాదమునందే, భక్తి వృద్ధిని చేయగరారే, నీ భక్తిని వృద్ధిని చేయగరారే. ముందే శ్రీదేవి పాదమునందే, ముందే శ్రీదేవి పాదమునందే.
ముందే శ్రీదేవి పాదమునందే.
ఆదిపరాశక్తికి.
జై.
ఇలా ముందే అమ్మవారి దగ్గరికి వచ్చి భగవన్నామం చేయాలని చెప్పి గురువుగారు రాసినటువంటి ఈ సంకీర్తన మరి పాడడం జరిగింది. ఎందుకంటే పోయిన వారం సత్యరెడ్డి గారు పాపం ఇక్కడికి వచ్చి భజనలో పాల్గొనే అవకాశం లేక ఇంటికాడ నుంచి వారం వారం వింటున్నారు. మరి పోయిన వారం గాలివాన రావటం వల్ల బాక్సులకు కూడా మరి ఊర్లో వాతావరణం బాగా పైకి ఎలాగే ఇవ్వట్లేదు, మొన్న వారం ముందు వారం ఈ వారం కూడా మరి బాక్సులకి కూడా మన కరెంట్ లేకపోవడం వల్ల ఇవ్వకపోతే ఆయన పాపం ఆ భజన వారం వారం అనారోగ్యంగా కూడా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి విని ఆయన అమ్మవారితో తన్మయత్వం చెందుతూ ఆనందిస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా మన శరీరంలో శక్తి ఉన్నప్పుడే ఆయన చాలా సేవ చేశారు. ఎన్నోసార్లు సత్సంగానికి వారం వారం వచ్చేవారు. ఆ తపన అలా ఉంటుంది. కాబట్టి భగవంతుడిని ధ్యానించడానికి శక్తి ఉన్నప్పుడు ఎవరు కూడా అశ్రద్ధ చేయకూడదని చెప్పి గురువు గారి యొక్క ఉద్దేశంతో రాసినటువంటి ఆ పాట మన గురువు గారు రచించారు. అందరూ కూడా ఆలకించాం. ఈ రోజు సత్సంగాల్లో పూజా కార్యక్రమాలు చేసుకుని అమ్మవారికి రూపాయి కాసులతో తులాభారం ఇచ్చుకున్నటువంటి భక్తులు శ్రీ ఇల్లూరి రవికుమార్ గారు, శ్రీమతి దేవి సౌజన్య దంపతులు, వారి కుమారుడు నందన్ అయాన్స్ భవానీని ఈ రోజున రూపాయి కాసులతో మన అమ్మవారికి పటికి బెల్లంతో మాసరమ్మ తల్లికి తులభారం ఇచ్చుకున్నారు. వారి కుమార్తె చిరంజీవి లోహిత శ్రీకార్తిక్, మరి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరినీ కూడా పేరు పేరున అమ్మవారికి సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ అమ్మవారికి ఇచ్చినటువంటి రూపాయి కాసులు ఇరవై మూడు వందల ఒక్క రూపాయి అమ్మవారికి రూపాయి కాసుల రూపంలో అమ్మవారికి విరాళం వచ్చింది. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి సత్యరామారెడ్డి గారు.